అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో పర్యాటక అభివృద్ధికి పలు అంశాలు దోహదపడగలవని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పేదల ఊటీగా పిలువబడే శ్రీకాకుళం ప్రాచీన నామం చికాకోల్, సిక్కోల్. సుదీర్ఘమైన సముద్ర తీరము, సహజ సిద్ధమైన అందాలు, పుణ్యక్షేత్రాలు, చారిత్రక కట్టడాలు ఎన్నో విశేషాలకు ఆకర్షణగా నిలుస్తుంది శ్రీకాకుళం. స్థానిక, ఇతర రాష్ట్ర, దేశ పర్యాటకులను ఆకర్షించే ఎన్నో విశేషాలు శ్రీకాకుళం జిల్లాలో కనువిందు చేస్తాయి. శ్రీకాకుళం జిల్లాలో దేశంలో అరుదైన శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం అరసవిల్లిలో, శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీకూర్మం క్షేత్రం, దక్షిణ కాశీగా అభివృద్ధి చెందిన శ్రీముఖలింగ ఆలయ సముదాయం, దేశంలోనే ఎత్తైన లింగాల్లో ఒకటైన శ్రీ రావివలస ఎండ్ల మల్లికార్జున స్వామి దేవాలయం వంటి పవిత్ర క్షేత్రాలు ఉన్నాయి. రాష్ట్రంలో అత్యంత పొడవైన తీరరేఖ మన జిల్లాలో ఉంది. 193 కిలోమీటర్ల మేర విస్తరించిన తీరంలో పర్యాటకులకు పసందు గొల్పే ప్రదేశాలు ఉన్నాయి. కళింగపట్నం, బారువ, శివసాగర్, గనగళ్లవాణిపేట, మొగదలపాడు వంటి బీచ్లు టూరిస్టులను ఆకర్షిస్తాయి. మొత్తం జిల్లాలోని సుమారు 67 బీచ్ల్లో ఏటా 3 లక్షల మంది పర్యాటకులు సేద తీరుతున్నారని అంచనా. ఇక విదేశీ పక్షులు ప్రతి ఏటా ఒక నిర్ణీత సమయంలో వచ్చి వెళ్ళే తేలి నీలాపురం, తేలికుంచి గ్రామాలు ఆకర్షణగా నిలుస్తున్నాయి. విదేశీ పక్షులు విడిది కేంద్రాలుగా ఈ ప్రదేశాలు పేరు పొందాయి. అభివృద్ధి చేస్తే ఆదాయం రాగలదని అంటున్నారు. అధికారుల సూచనలతో, ప్రభుత్వం ఆలోచనలతో పలు విషయాలపై దృష్టి పెడితే పర్యాటకంగా మన జిల్లా అభివృద్ధి చెందగలదని భావిస్తున్నారు. కార్తీక మాసంలో పుణ్యదినాల్లో బీచ్ల్లో స్నానాలకు రద్దీ ఉంటుంది. అందుకు సేద తీరేందుకు తగు ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని ఆలోచనలు ఉన్నాయి. ఇక భావనపాడు హార్బరు, కళింగపట్నము, గలగనివానిపేట, అక్కుపల్లి, పూడిలంక, ఇద్దివానిపాలెం తీర ప్రాంతాలు పడవల విహారానికి అనుకూలమని వాటిపై దృష్టి సారించాలని సూచనలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. శాలిహుండం, దంతపురి, పొన్నాడకొండ, మందస, గొట్టా బ్యారేజ్, పొందూరు అడవుల్లో నేచర్ క్యాంపులు, మడ అడవులు, ఆలివ్ రిడ్లే తాబేళ్లు, సంక్రాంతికి తీర ప్రాంతాల్లో పడవల పందాలు, పండుగకు పతంగాల పోటీలు పర్యాటకులను ఆకర్షించవచ్చునని ప్రణాళికలతో సిద్ధమవుతుంది జిల్లా పర్యాటక. ముఖ్య ఆదాయ వనరుల్లో ఒకటైన పర్యాటక రంగాన్ని ఆకట్టుకునే ప్రణాళికలతో ముందుకు వెళితే ఫలితాలు సమకూరగలవని, పర్యాటకులు కూడా వినోదాన్ని, ఆనందాన్ని కలగజేయవచ్చునని భావిస్తున్నారు. అందరికీ ఈ నెలలో వచ్చే పర్యాటక దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.